ప్రకృతికి దగ్గరగా ఆధునిక ప్రపంచానికి దూరంగా ఉన్నటువంటి ఒక గ్రామం కోసం అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. అయితే ఇప్పటి వరకు మన విరాజ్ వ్లాగ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. సో సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ని ఎంకరేజ్ చేయండి. అయితే మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఈ గ్రామం పేరే కూర్మ గ్రామం. ఇది ఎక్కడో మనం వెళ్ళలేనంత దూరంలో అయితే లేదు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది. శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం నుండి యాభై ఐదు కిలోమీటర్ల సమీపాన ఈ గ్రామం అయితే ఉంది. ఈ గ్రామం చేరుకోవడానికి మన రోడ్డు మార్గం అయితే చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూపిస్తున్నాను కదా, ఇదే ఆ రోడ్డు. రోడ్ ఈ గ్రామానికి వెళ్ళే ఈ రోడ్డు మార్గం మాత్రం మనకి రోడ్డుకి ఇరువైపులా పచ్చని ప్రకృతి, కొండల మధ్య ఈ రోడ్డు చాలా చాలా సుందరవంగా అయితే మనకు కనిపిస్తూ ఉంది. చూసారా, ఈరోజు మనం వచ్చింది ఆదివారం కాబట్టి ఇక్కడికి వచ్చే వాళ్ళు మాత్రం చాలామందే ఉన్నారు. ఇక్కడ ఈ యొక్క గ్రామం గురించి మనం అయితే చెప్పుకుంటే ఇక్కడ మొత్తం నివసిస్తున్న ప్రజలైతే మాత్రం ఎనభై మందే ఉంటారు. మొత్తం పద్నాలుగు ఫ్యామిలీస్ ఉంటాయి ఇక్కడ. సో ఈ పద్నాలుగు ఫ్యామిలీలు వారికి తోచిన వృత్తి ప్రకారం చేస్తూ వాళ్ళ యొక్క జీవనాన్ని సాగిస్తున్నారు. అయితే ఈరోజు ఆదివారం కావడంతో కొంచెం క్రౌడ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. మిగతా రోజుల్లో అయితే పెద్దగా అయితే రారు. ఎక్కువగా ఇతర రాష్ట్రాలైనటువంటి ఒరిస్సా, తెలంగాణ వైపు నుంచి అయితే ఎక్కువగా ఈ యొక్క గ్రామాన్ని సందర్శించడానికి అయితే పర్యాటకులు వస్తున్నారు. ఈ యొక్క జీవనశైలి ఏ విధంగా ఉన్నదో చూడడానికి చాలామంది అయితే ఆసక్తి చూపిస్తున్నారని ఇక్కడ గ్రామస్తులు మనకి చెబుతున్నారు. అయితే ఇక్కడికి వచ్చే పర్యాటకుల కోసం వీళ్ళు నిత్యాన్నదానం అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు ఆదివారం కావడంతో ఇక్కడికి వచ్చే పర్యాటకుల సంఖ్య అధికంగా ఉండడంతో దగ్గర రెండు వందల మందికి పైగా ఈరోజు ఇక్కడ భోజనాలు అయితే చేయడం జరిగింది. ఇక ఈ కూర్మ గ్రామంలోకి మనం ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడ ఒక రిజిస్టర్ అయితే వీళ్ళైతే పెట్టడం జరిగింది. ఎవరైతే లోపలికి వెళ్తారో వాళ్ళు ఈ యొక్క రిజిస్టర్లో వారి యొక్క సిగ్నేచర్ చేసి లోపలికి వెళ్ళాలి. చూసారా, వాహనంలో లోపలికి ప్రవేశం లేదు. ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే చెత్తను ప్లాస్టిక్ కవర్ల బాటిల్స్ను వేయకండి అని చాలా చోట్ల అయితే పెట్టారు. అది చాలా బాగుంది. చూసారా, వివరాలు క్రింద అన్ని బోర్డు అయితే పెట్టారు. అయితే మాతో వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ వారి యొక్క పేర్లు మరియు అడ్రస్ అనేది నమోదు చేస్తున్నారు. అయితే ఈ యొక్క సిస్టమ్ అనేది చాలా బాగుంది. అయితే ఇక్కడ ప్రతి దగ్గర హరే కృష్ణ ధర్మ ప్రచారం కొరకు సహాయక సహకారాలు అందించాలని అయితే మనకైతే బోర్డులు అయితే కనిపిస్తూ ఉంటాయి. అంటే ఈ యొక్క డొనేషన్ అంతా కూడా ధర్మ ప్రచారానికి అయితే ఉపయోగిస్తామని అక్కడ ఉన్న గ్రామస్తులు అయితే మనకు చెబుతున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మనం ఈ భోజనానికి తీసుకునే దానికి వెళ్ళే ముందు చేతులు కడుక్కోవడానికి నీళ్ళ కోసం అయితే మనం పురాతనమైన ఈ నూతులను అయితే మనం చూస్తున్నాం. ఇవి అయితే నాకు తెలిసి ఇప్పటి కాలంలో ఎక్కడ కనిపించవు, నాకు తెలిసి కూడా నేను ఎప్పుడైతే అంతగా చూడలేదు. చూసారా, ఇలాంటి బావిలు చాలా చోట్ల మనకి ఈ గ్రామంలో అయితే కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళకి ఎటువంటి మోటార్ సౌకర్యం లేకపోవడం చేత వీళ్ళు ఈ యొక్క బావిలో ఉన్న వాటర్ని అయితే వీళ్ళు తీసుకుంటున్నారు. అంటే ప్రాచీన కాలంలో ఏ విధమైన ఏ విధమైన వాటిని ఉపయోగించారో వాటినే వీళ్ళు ఇప్పటికీ కూడా ఉపయోగిస్తూ ఈ యొక్క సరళ జీవితాన్ని అయితే వీళ్ళు గడుపుతున్నారు. నెక్స్ట్ ఈ యొక్క మన కృష్ణుని యొక్క చరిత్ర కలిగిన బుక్స్ని అయితే వీళ్ళైతే అమ్ముతున్నారు. మీకు చివరిలో అయితే ఈ యొక్క బుక్స్ కోసం కూడా మీకు చెప్తాను ఏ విధంగా మనం తీసుకోవాలన్నది. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ విలేజ్లోకి అయితే మనం ఎంటర్ అయిపోయాం. చూసారా, ఎక్కడ కూడా మీకు పెద్ద పెద్ద బిల్డింగ్లు కానీ ఏమి కనిపించవు. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ యొక్క భోజనం పెట్టే ప్రదేశానికి అయితే మనం వెళ్తున్నాం. వాళ్ళే మొత్తం అందరికీ వడ్డిస్తున్నారు. చూసారా, ఎవరైనా కిందన కూర్చోలేని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం బల్లలు కూడా ఏర్పాటు చేశారు. మాతో వచ్చి టీం అందరూ కూడా ఈ యొక్క ప్రసాదాలను అయితే స్వీకరించారు. అయితే ఇక్కడ పెట్టే భోజనాలు ప్రకృతి సేద్యంతో వీళ్ళకు వీళ్ళుగానే తయారు చేసి పండించుకొని కూరగాయలను కూడా పండించుకొని చేసిన వాటితోనే వీళ్ళు చేయడం గమనార్హం. అయితే ఎటువంటి రసాయనాలు వాడకుండా వీళ్ళు చేసే వ్యవసాయం చాలా చాలా గొప్పనే చెప్పాలి. ఇప్పుడు వీళ్ళు దేని కొరకు అయితే ఇక్కడికి వచ్చారో వాటిని ఈ యొక్క గోడలపై ముద్రించారు. అందులో కొన్ని అయితే మీ ధన సంపాదన మీకు నిజమైన ఆనందాన్ని ఇస్తున్నాయా, మీరు అన్నిటికంటే విలువైన వస్తువులను పొందాలనుకుంటున్నారా, ఇలా కొన్ని క్వశ్చన్ మార్క్స్ అయితే మనకి మనకి మనమే క్వశ్చన్ చేసుకునే యొక్క వాక్యాలు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇదే మనకి ఈ గ్రామంలోకి వెళ్ళే మార్గం. చాలా చాలా బాగుంది కదా. ఇరువైపులా ఈ గడ్డి కూడా ఈ యొక్క వీళ్ళ కుటీరాలకు ఉపయోగిస్తారు. మొత్తం అన్నీ కూడా మట్టితోనే చేస్తారు. ఇక్కడ ముఖ్యంగా ఈ సిమెంట్ని కానీ ఇనుము కానీ ఎక్కడా కూడా మనకి వాడట్లేదు. మొత్తం అంతా కూడా మట్టితోనే వీళ్ళ యొక్క ఇంటి నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు మీకు కొన్ని ఇల్లు కూడా మీకు చూపిస్తాను రండి నాతో. ముఖ్యంగా ఇక్కడ ప్లాస్టిక్ నిషేధ ప్రాంతం అని చెప్పేసి ఇక్కడికక్కడ బోర్డులు కనిపిస్తున్నాయి. ఎక్కడ కూడా నేను చూసి నేను ఒక ఒక వన్ అవర్ అయితే ఇక్కడ స్పెండ్ చేశాను. ఎక్కడ కూడా మనకి ప్లాస్టిక్ కానీ వాటికి సంబంధించిన వస్తువులు కానీ మనకి కనిపించవు. చక్కటి ప్రకృతి మధ్య వీళ్ళైతే నివసిస్తున్నారు. వీళ్ళందరూ చాలామంది చెప్పేవారు ఇక్కడ ఎటువంటి ఎలక్ట్రిసిటీ కానీ ఏవి కూడా ఉండవని. ఇలాంటి ప్రకృతి ఒడిలో జీవించాలని ఎంతోమందికి ఉంటుంది, కానీ అదృష్టం అయితే కొందరికే ఉంటుంది. వీళ్ళందరూ అదృష్టవంతులని అయితే మనం చెప్పచ్చు. మీకు ఇప్పుడు ఈ యొక్క ఇల్లు లోపల భాగం ఏ విధంగా ఉందో మీకు చూపిస్తున్నాను.
చూసారా, ఈ యొక్క పాతకాలం ఇల్లులు కూడా ఇలానే ఉండేవంట. మొత్తం అంతా చెక్కతో చేశారు. ఈ యొక్క టాప్ అంతా కూడా మొత్తం ఎక్కడ కూడా ఇనుము అనేది ఎక్కడ వాడలేదు. ఈ గోడలు కూడా మట్టితోటే తయారు చేశారు. ఈ గోడల నిర్మాణం అంతా కూడా చాలా బాగుంది, చాలా చల్లగా ఉంది కూడా. ఈ సమ్మర్లో కూడా ఈ యొక్క ఇల్లు అనేవి చాలా చల్లగా ఉంటుందంట లోపలంతా కూడా. ఇక్కడున్న గ్రామస్తులు అయితే మనతో చెప్తున్నారు. చూసారా, ఇక్కడ వీళ్ళ పడుకోవడానికి కూడా వీళ్ళు ఎటువంటి మంచాలను అయితే ఇక్కడ పెట్టుకోలేదు, అంతా కూడా కిందే పడుకుంటారంట. ఎక్కడ మీకు ఒక లైట్ కానీ ఒక ఫ్యాన్ కానీ ఏం కనిపించదు ఈ ఇల్లు ఏ ఇంట్లో కూడా, ఎందుకంటే ఇక్కడ ఎక్కడ పవర్ కూడా లేదు. సో వీళ్ళందరూ కూడా కిందనే పడుకుంటారు. వాటికి ఉపయోగించే చేపలు ఇవన్నీ కూడా చూసారా ఎంత బాగుందో. ఇలాంటి జీవనం సాగించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కనీసం ఒక్కరోజైనా ఇలాంటి ఇలాంటి గ్రామంలో నివసించాలని ఉంటుంది. ట్రై చేయండి. వాళ్ళు welcome చెప్తున్నారు. ఎన్ని రోజులైనా ఉండండి, వచ్చి మీ యొక్క మీ యొక్క జీవన విధానం అనేది మార్చుకోండి అని చెప్తున్నారు. నెక్స్ట్ ప్రతి చోట కూడా చెత్త వేయొద్దని బోర్డులు అయితే మనకు కనిపిస్తున్నాయి. అట్లానే పాటిస్తున్నారు కూడా. ఇక్కడ ఎక్కడ కూడా లేదు. మనం చూస్తూ ఉంటాం బయట పర్యాటక ప్రాంతాల్లో చాలా చోట్ల ప్లాస్టిక్ నిషేధం అని బోర్డులు ఉంటాయి, ఆ కిందే చాలా చెత్త కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ అంతకు భిన్నంగా ఎక్కడ కూడా ఒక ప్లాస్టిక్ వస్తువు కానీ ఎటువంటి చెత్త కానీ లేకపోవడం గమనార్హం. నెక్స్ట్ ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, ఇదే
ఇక్కడ ముఖ్య దేవాలయం. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా దీన్ని లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వస్తారు. మీకు కూడా క్లియర్గా చూపిస్తాను. ముఖ్యంగా ఇక్కడ ఏ విధంగా ఉంటుందంటే లైట్ లేకపోయినా సరే ఈ యొక్క దీపాల వెలుగులో ఈ యొక్క దేవుని దర్శనం కూడా చాలా చక్కగా జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు ఉపయోగించే ఇది ఏదైనా మట్టి అది తీసుకెళ్ళడానికి ఉపయోగించే ఇన్స్ట్రుమెంట్ ఇది. చూసారా, మొత్తం అంతా చెక్కతోనే చేశారు. అంటే ప్రా ప్రాచీన కాలం ఏ విధంగా ఉండేవారో దానికి ఏమాత్రం తక్కువ కాకుండా వీళ్ళైతే జీవనం సాగిస్తున్నారు. అయితే మనం ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం. చూసారా, ఇదే ఎంట్రన్స్. ఈ దీపాలు ఈ విధంగా పాతకాలంలో ఈ విధంగానే దీపాలతోనే వాళ్ళ జీవనం అయితే సాగించేవారు. ఆ దీపాలను అయితే మనం ఇక్కడ చూడవచ్చు. నాకు తెలిసి ఈ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఈ యొక్క అనుభూతి అయితే అనిపిస్తుంది. ఎక్కడా లేవు ఈ టైపు దీపాలు అనేవి. ఇప్పుడు అన్నీ కూడా ఎక్కడికక్కడ లైట్లు, ఒక్క నిమిషం కరెంట్ లేకపోయినా సరే ఉండలేని పరిస్థితులు అయితే ఉన్నాం. అట్లానే స్మార్ట్ ఫోన్స్ కూడా అంతే కదా. నెక్స్ట్ ఈ యొక్క దర్శనం కొరకు చాలామంది విదేశాల నుంచి అయినా పక్క రాష్ట్రాల నుంచి అయినా చాలామంది వస్తూ ఉంటారు. మనకి కూడా ఈ యొక్క
ఈ యొక్క దర్శనం అనేది జీవితంలో ఒక్కసారైనా సరే మనం చేసుకోవాలనే చెప్పాలి. ఎందుకంటే ఈ యొక్క జీవనశైలి మనకే కాదు మన పిల్లలకు కూడా చెప్పేటట్టు ఉండాలి. ఎవరికి అంత నాలెడ్జ్ అయితే ఉండదు ప్రాచీన కాలం కోసం అయితే. ఈవెన్ మీ ఫ్యామిలీలో కూడా చాలామంది మీ మీ తాతలకి ముత్తాతలకి తప్ప మన నాన్నలకు కూడా ఆ విషయం అయితే నాకు తెలిసి తెలిసి ఉండదు. సో వాళ్ళందరికీ తెలియజేయాలంటే ఇలాంటి ప్రాంతాలకి ఎప్పుడైనా ఒకసారైనా విజిట్ చేయండి. చేస్తేనే మన యొక్క పాతకాల జీవనశైలి అయితే తెలుస్తుంది. ఈ ఇక్కడికి ఉపయోగించే ఈ వుడ్ వర్క్ అంతా ఇక్కడే జరుగుతుంది. ఈ ఈ విధంగా ఇక్కడ ప్రతి ఒక్క పనికి సంబంధించిన వ్యక్తులు కూడా ఉంటారు. అంటే ఆ యొక్క పని వాళ్ళు చేస్తారు. కొందరు కూరగాయలు పండిస్తే కొందరు కొందరు వృత్తి ధర్మం ప్రకారం ఏ వృత్తిలో ఉంటే ఆ వృత్తికి సంబంధించిన పనులు చేసుకొని ఆ యొక్క జీవనాన్ని అయితే గడుపుతారు. వీళ్ళు ఏవి కూడా బయట కొనరు. వీళ్ళ వీళ్ళే వస్తు మార్పిడి చేసుకొని ఈ యొక్క జీవనాన్ని అయితే సాగిస్తున్నారు. అయితే ఇక్కడ వ్యవసాయానికి సంబంధించిన నీళ్ళు అయితే మనం ఈ చెరువులోంచి ఎక్కువగా ఉపయోగిస్తున్నారు వీళ్ళు. అయితే ఈ చెరువుకి చుట్టుపక్కల అరటి తోటలను అయితే వీళ్ళైతే పెంచారు. ఇక్కడున్న పండ్లు ఫలహారాలు అన్నీ కూడా కృష్ణునికి సంబంధించినవే అని బోర్డులు అయితే మనం చూడొచ్చు. సో ఎవరు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఎవరు కూడా వీటి మీద అయితే చెయ్యి కూడా పెట్టరు. చూసి చాలా ఆనందం అయితే పడతారు. పాతకాలంలో ఉన్నటువంటి సదుపాయాన్ని అయితే వీళ్ళు వాటర్ని తీయడానికి ఉపయోగిస్తున్నారు. మీకు ఆ యొక్క ఇన్స్ట్రుమెంట్ని కూడా మీకు చూపిస్తున్నాను. చూసారా, దీన్ని పాతకాలంలో వాటర్ని ఈ చెరువులోంచి తీయడానికి అయితే ఉపయోగించేవారంట. సో అది కూడా మీకు ఈ యొక్క వీడియోలో చూపిస్తున్నాను. అయితే ఈ వాటర్ని తీయడానికి వేరే ఇన్స్ట్రుమెంట్ కూడా వీళ్ళు అయితే ఉపయోగించారు. దాన్ని కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అది పాతకాలంలో ఏ విధంగా నీటిని బయటకి తీసేవారో ఇలాంటి చెరువుల్లోంచి అని మీకు క్లియర్గా అర్థమవుతుంది. నాకు తెలిసి మీరు కూడా పాతకాలం సినిమాల్లో ఈ యొక్క ఇన్స్ట్రుమెంట్ని అయితే మీరు చూసే ఉంటారు. చూసారు ఎంత బాగుందో. ఏ కోనసీమ ప్రాంతంలో మనకి ఈ చెరువు పక్కన ఈ యొక్క కొబ్బరి చెట్లు ఉండడాన్ని అయితే గమనిస్తాం. సేమ్ అదే అట్మాస్ఫియర్ మనకి ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది. ఇదే ఇందాక చెప్పినటువంటి నీళ్ళు తీయడానికి ఉపయోగించే ఇన్స్ట్రుమెంట్. అయితే యాక్చువల్గా ఇప్పుడు ప్రజెంట్ ఇది కట్టేస్తుంది, కానీ ఇది ఉపయోగించే దీనికి కొన్ని వర్క్స్ జరుగుతున్నాయి, అందువల్ల దీన్ని ప్రజెంట్ అయితే ఆపేశారు. సో చూసారా ఎంత బాగుందో.
ఈ కొండల మధ్య ఈ యొక్క ప్రకృతిని ఎంజాయ్ చేయడానికి ఈ దగ్గరున్న వాళ్ళలో వాళ్ళు ప్రతి నెలకి ఒక్కసారైనా వస్తూ ఉంటారంట ఇక్కడున్న గ్రామస్తులు అయితే చెప్తున్నారు. చూసారా, ఈ గుడిసె పూరిల్లు మొత్తం అంతా కూడా గడ్డితో చేసిన ఇల్లు ఇది. గడ్డితో చేసి చేయడానికి ఈ యొక్క గడ్డి అంతా సిద్ధం చేశారు. మూత్రశాల అని చెప్పేసి టాయిలెట్స్ కూడా లోపలికి వెళ్ళే మార్గాన్ని అయితే వీళ్ళు చూపిస్తున్నారు. మనం ఇప్పటి వరకు వచ్చిన దారి అంతా ఇది. ఈ ఎటు చూసినా సరే వ్యవసాయానికి సంబంధించిన ఈ యొక్క భూములు కనబడుతున్నాయి. ఇక్కడ వ్యవసాయమే ప్రధాన ఆధారంగా చేసుకొని వీళ్ళైతే జీవనం సాగిస్తున్నారు. అయితే వీళ్ళు ఉపయోగించే ఈ యొక్క ఈ యొక్క కలపంతా కూడా వీళ్ళ నివాసాలకు ఉపయోగిస్తున్నారు. ఈ యొక్క ఎక్కడా కూడా వీళ్ళు సిమెంట్ ఉపయోగించకుండా చేస్తారని మనం ముందుగానే చెప్పాం కదా. ఇప్పుడు ఇది కూడా కొన్ని నివాసాలను అయితే ఏర్పరుస్తున్నారు. ఎందుకంటే ఒక గత మూడు సంవత్సరాల ముందు ఇక్కడ యాభై మంది మాత్రమే ఉండేవారు. ఇప్పుడు ఆ యొక్క సంఖ్య పెరిగి ఇప్పుడు దగ్గర ఎనభై ఆరు మంది వరకు వెళ్ళింది. అందువల్ల వాళ్ళకి సంబంధించిన నివాసాలను అయితే వీళ్ళు ఏర్పరుస్తున్నారు. సో ఇక్కడికి ఎక్కువ మంది రావడానికి, నెక్స్ట్ ఇక్కడ ఉండడానికి కూడా చాలామంది ఇష్టపడుతున్నారు. అందుకోసం ఇక్కడ మరికొన్ని నివాసాలను అయితే బిల్డ్ చేస్తున్నారు. నెక్స్ట్ అన్ని నివాసాలు కూడా ఒకే ఆకృతితో ఉంటాయి. చూసారా, ఇక్కడ ఎటువంటి సిమెంట్ రోడ్లు కానీ ఏమీ లేవు. పురాతన కాలంలో ఏ విధంగా ఉండేవో ఇళ్ళు, ఈ రోడ్లు అనేవి ఆ విధంగానే వీళ్ళు ఇప్పటికీ జీవనం సాగిస్తున్నారు. ఈ యొక్క గ్రామంలో ఈ నివాసాలు ఫ్యామిలీస్కి ఉపయోగిస్తున్నారు. బ్రహ్మచారులకు వేరే చోట కేటాయించారు. అయితే ఇక్కడ ఇక్కడ దుస్తులు కూడా కుంకుడుకాయ రసంతో దుస్తులు ఉతుక్కుంటారు. ఎందుకంటే ఇక్కడ విద్యుత్ ఉండదు కాబట్టి ఎటువంటి మనకి ఆధునిక కాలంలో ఉన్న వాషింగ్ మిషన్లు కానీ ఏమి కూడా ఇక్కడ ఉండవు. కాబట్టి పాతకాలంలో చేసినట్టుగానే కుంకుడుకాయ రసంతో దుస్తులు అయితే ఉతుక్కుంటారని ఇక్కడ ఉన్న గ్రామస్తులు చెప్తున్నారు. చూసారా, ఏ గోధుమలు ఇవి కూడా ఎటువంటి రసాయనాలు వాడకుండా పండించిన గోధుమ. జీవిత పరమార్థం ఇది కాదని భావించిన వారంతా అన్వేషణలో భాగంగా పరమాత్మకు చేరువయ్యే వికాస మార్గం సనాతన ధార్మిక జీవనంగా భావించి సరికొత్త జీవన విధానాన్ని అనుసరించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ఈ విధంగా జీవిస్తున్నారు. ఎవరైనా సరే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక వంద మందికి తెలియజేయండి అని వీళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ప్రాచీన కాలాన్ని ఇప్పుడు చాలామంది విస్మరించారని చెప్పొచ్చు.
అంటే ఆధునిక యుగంలో అడుగు పెట్టడం తప్పు కాదు, కానీ ప్రాచీన కాలంలో జరిగిన జీవనాన్ని అయితే మర్చిపోకూడదని వీళ్ళ వాదన. చూసారా, ఇక్కడ పూల మొక్కలు వీళ్ళ వీళ్ళ నివాసానికి ఆనుకొని వేసుకున్నారు, ఎంత బాగున్నాయి. నెక్స్ట్ ఈ ప్రతి గుడిసె మీద ఈ యొక్క మన గడ్డితో సంబంధించిన పైకప్పు అయితే మనం చూస్తున్నాం. నెక్స్ట్ మనం ఈ యొక్క నివాసం ఏ విధంగా ఉందో వెళ్తున్నాం. అయితే ఈ ప్రతి నివాసంలో ఈ నుయ్యి అనేది మాత్రం ఉంటుంది వాళ్ళ నీళ్ళ కోసం. అయితే ఎక్కడ ఎటువంటి మంచాలు కానీ, ఎక్కడ లైట్లు కానీ, ఫ్యాన్లు కానీ ఏ యొక్క నివాసంలో అయితే ఉండవు. అది మాత్రం మనం గమనించాం. నెక్స్ట్ పాతకాలంలో ఉండే పొయ్యి అంటారు కదా, ఆ పొయ్యి కూడా ప్రతి నివాసంలో ఉంది, మట్టి పొయ్యి. సో ఈ యొక్క ఈ యొక్క బ్లాక్ షీట్స్ కూడా దానివల్ల వచ్చినవే. అంటే ఈ మధ్యకాలంలోనే ఈ యొక్క పొయ్యిని ఉపయోగించారు. నెక్స్ట్ చూసారా, పాతకాలంలో ఉండే నుయ్య ఏ విధంగా ఉంటుందో అది చాలా బాగుంది. అంటే ఇది ఆరు సంవత్సరాల ముందు చేసినప్పటికీ కూడా ప్రాచీన కాలంలో ఏ విధంగా ఉండేవి అనేది ఒక విధంగా మనం తెలుసుకోవడం చాలా గర్వించదగ్గ విషయం. వీళ్ళని ఆ విషయంలో చాలా అప్రిషియేట్ చేయాలి. మన పిల్లలకి చూపించాలంటే ఫోటోల్లోనే కాకుండా ఈ యొక్క ప్రదేశానికి తీసుకొస్తే చాలా జ్ఞానాన్ని మనం అందించిన వాళ్ళు అవుతాం. పాతకాలంలో స్నానం గదులు ఈ విధంగా ఉండేవంట. సో ఆ విధంగానే ఇక్కడ నిర్మించారు. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క వాష్రూమ్స్ పాతకాలంలో కూడా మనకు వెస్ట్రన్ వాష్రూమ్ అనేది ఈ విధంగా ఉండేదేమో అన్నట్టుగానే తయారు చేస్తున్నారు. ఇది ఇంకా కన్స్ట్రక్ట్లో ఉంది ఇక్కడైతే మాత్రం. అయితే మనం ఈ వీడియో ద్వారా మనం చెప్పాల్సింది ఒకటే, ప్రతి ఒక్క పిల్లలకి ఈ యొక్క వీడియోని చూపించి ఈ యొక్క ప్రాచీన కాలం ఈ విధంగా ఉంటుంది అని తెలియజేసే ఉద్దేశంతోనే మనం ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నాం. నెక్స్ట్ చూసారా, మొత్తం అంత వ్యవసాయానికి సిద్ధంగా ఉంచిన నేల కనిపిస్తుంది. ఆ పక్కన దున్నుతున్న వ్యక్తి కూడా కనిపిస్తున్నారు. నెక్స్ట్ ఈ పక్కనే వీళ్ళ నివాసాన్ని ఆనుకొని మనకి కొన్ని కూరగాయలు కూడా కనిపిస్తున్నాయి. అయితే వీళ్ళు ఇప్పటి కాలంలో ఖాళీ దొరికితే ప్రతి పిల్లవాళ్ళు ఫోన్ పట్టుకొని ఆ మూలకి వెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ ప్రతి సమయాన్ని ఏదో ఒక పనికి ఉపయోగిస్తున్నారు. ఈ సమయం ఎంత ముఖ్యమో అది వీళ్ళ జీవనశైలి చూస్తే మనకి ఖచ్చితంగా అర్థమవుతుంది. ఫోన్ లేకుండా ఒక ఒక గంటే ఉండలేని పరిస్థితుల్లో కూడా వీళ్ళు ఎటువంటి ఫోన్ వాడకుండా ఇన్ని ఈ సంవత్సరాలు బతుకుతున్నారంటే అది వాళ్ళ గొప్పతనం అనే చెప్పొచ్చు. ఈ యొక్క పెరటిని సిద్ధం చేశారు. ప్రతి ఒక్క ప్లేస్ని కూడా వీళ్ళు ఉపయోగించుకుంటున్నారు ప్రకృతి సేద్యం వైపు మళ్ళేలా. నెక్స్ట్ ఈ యొక్క ఆధ్మ ఆధ్యాత్మికంగా కూడా సనాతన ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ప్రయత్నం కూడా వీళ్ళు చేస్తున్నారు. ఇది మనకి రోలర్ ఒక పాతకాలంలో ఈ విధంగా రోడ్ని చేసేవారు. ఇప్పుడైతే మనకి రోలర్స్ అవి వచ్చేసేవి. మనతో వచ్చిన ఫ్రెండ్ కూడా ఈ యొక్క రోలర్ని అయితే తోసే ప్రయత్నం చేస్తున్నారు. చాలా చాలా బరువు అయితే ఉంటుంది ఇది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క పెరడ్లు ప్రతి ఇంటికి ఒక పెరట్ అనేది ఉంది. అప్పటి కాలం ఇప్పటి కాలంలో అయితే మాత్రం ఒక మొక్క వేయడానికే మనకి సరిపోవట్లేదు ప్లేస్ అనేది. చూసారా, ఇక్కడ ఉన్న పిల్లవాడు తన కర్రసామును అయితే మనకి ప్రదర్శించి చూపించాడు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ కర్రసామైన ప్రతి యొక్క విద్యను అయితే ఇక్కడ నేర్పుతారంట. ఇక్కడ ఉన్న గ్రామస్తులు అయితే మనకు చెప్తున్నారు. చూసారా, వాళ్ళ యొక్క దుస్తులు కూడా అందరివి కూడా చేనేత దుస్తులు వాళ్ళకి వాళ్ళే తయారు చేసుకొని వేసుకుంటున్నారు. ఈ విషయం మాత్రం వీళ్ళు ఎక్కడ బయట ఎక్కడ కొనడం కానీ.
ఈ వీడియో చూస్తున్న అందరికీ నా యొక్క ఒకటే విన్నపం, మీ యొక్క పిల్లల్ని ఒక పది రోజులు ఆ యొక్క గ్రామంలో ఉంచగలిగితే ఇప్పటి కాలంలో ఏ విధంగా మనం బతుకుతున్నాం అన్నది వాళ్ళకి తెలుస్తుంది. ఈ యొక్క ఫోన్స్ వచ్చిన తర్వాత ఎవరు కూడా ఫ్యామిలీ రిలేషన్స్ అంటూ కూడా ఏమీ తెలియట్లేదు. ఒక ఆధ్యాత్మికం గురించి కానీ, ప్రాచీన కాలంలో మన తాతలు ఏ విధంగా జీవనం సాగించారని కానీ ఎవరికి కూడా తెలియట్లేదు. సో ఈ యొక్క సనాతన ధర్మం కోసంతో పాటు ఈ ప్రకృతి యొక్క గొప్పతనం కూడా తెలియాలంటే ఇలాంటి చోట ఒక పది రోజులు ఉంచితే వాళ్ళకి మనం ఎంతో కొంత నేర్పిన వారం అవుతాం. ఆ విధంగా అడుగులు వేస్తారని ఆశిస్తూ ఈ యొక్క వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇలాంటి వీడియోస్ మరెన్నో ఈ ఛానల్ ద్వారా వస్తాయని మీరందరూ భావిస్తే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Thank you.